అక్షమాలపూని అలసట చెందక కుక్షి నింపుకొనుట కొదువగాదు. పక్షి కొంగరీతి పై చూపు లేదొకో విశ్వదాభిరామ వినురవేమ. భావం: చేపలను తినడానికి కొంగ దొంగ జపం చేసినట్లుగా కొందరు తమ కడుపు నింపుకోవడానికి జపమాలను ధరించి దొంగ జపం చేస్తూ ఉంటారు. అటువంటి గురువులను నమ్మరాదు అని భావం. పంచతంత్రంలోని కథను ఇందులో ప్రస్తావించారు వేమన. ఒక కొంగ చెరువులోని చేపలను తినడానికి పన్నాగం పన్ని చెరువు దగ్గరికి చేరి జపం చేయడం ప్రారంభించింది. కొంగను నమ్మి చేపలన్నీ దగ్గరికి చేరాయి. సమయం చూసి కొంగ చేపలను తినివేసింది. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.